హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 32లోకి వెళ్ళిపోదామా? నెమ్మదిగా శ్రవంతితో స్నేహం పెంచుకుని అమర్ శ్రవంతిలను కలవనివ్వకుండా ఏదో ఒక విధంగా అడ్డుపడుతూ ఉండటం మొదలుపెట్టాడు అజీం. శ్రవంతి కూడా అజీం తనతో చాలా వినయంగా, గౌరవంగా మాట్లాడటం, తనకు అమర్ వల్ల ఇబ్బంది రాకుండా కాపాడటం చూసి తనతో స్నేహంగా ఉండడం మొదలుపెట్టింది. చూడటానికి మొరటోడ్లో ఉన్న అమ్మాయిని బాగానే కన్విన్స్ చేస్తున్నాడు అజీం. ఇద్దరూ ఎలా ఉంటే నాకేంటి, శ్రవంతి చుట్టూ అమర్ తిరగటం లేదు కదా, అది చాలు అనుకుని సంబరపడింది గాయత్రి కూడా. మళ్ళీ ముందుకు మళ్ళీ తన వేషధారణ, మాటలతో నెమ్మదిగా అమర్ని ఆకట్టుకోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టింది గాయత్రి తన వంతుగా. కావాలనే అమర్ శ్రవంతి దగ్గరికి వచ్చిన సమయానికి అజీం కూడా కరెక్ట్గా రావటం, వాళ్ళిద్దరినీ మాట్లాడకుండా చేయటం, ఏదో ఒక పని పెట్టుకుని శ్రవంతితో మాట్లాడుతూ టైం స్పెండ్ చేయటం చూసి అమర్కి కొద్ది రోజుల్లోనే అర్థమైంది కావాలనే తనని శ్రవంతితో మాట్లాడనివ్వకుండా చేస్తున్నాడని. ఎలా అయినా శ్రవంతి నుండి నన్ను దూరం చేయాలి అని తను కావాలనే నన్ను దూరం పెట్టించడానికి ప్రయత్నిస్తున్నాడా, లేక తను కూడా శ్రవంతిని ఇష్టపడుతున్నాడా అర్థం కావటం లేదు విజయ్. కానీ ఖచ్చితంగా ఆ అజీం సార్ మాటలు, ప్రవర్తన చూస్తూ ఉంటే నన్ను శ్రవంతి నుండి దూరం చెయ్యటానికే ప్రయత్నిస్తున్నాడు అని మాత్రం ఖచ్చితంగా అర్థమవుతోంది. కానీ తనకి ఇప్పటి వరకు నేను శ్రవంతి చుట్టూ తిరుగుతున్నట్లు, శ్రవంతిని ప్రేమిస్తున్నట్లు తెలియదు కదా. తను వచ్చిన మరుక్షణం నుండే ఎందుకు కావాలని నన్ను ఆమె దగ్గరికి రానివ్వకుండా చూస్తున్నాడు అర్థం అవ్వటం లేదు విజయ్. అసలు తనకి, ఈ కాలేజ్కి, అలాగే శ్రవంతికి మధ్యలో రిలేషన్ ఏంటి? ఎందుకు శ్రవంతి మీద మాత్రమే తన మొత్తం ఫోకస్ పెట్టి స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు అని తీవ్రంగా ఆలోచిస్తూ అడిగాడు అమర్. ఏమో అమర్, నాకైతే నువ్వు చెప్పినట్లుగా అలా ఏమి అనిపించటం లేదు. నార్మల్గా అతను సూపర్వైజర్గా జాయిన్ అయ్యారు కాబట్టి మన కాలేజీలో పనిచేసే ఫ్యాకల్టీకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి అని తాపత్రయపడుతున్నారేమో అన్నాడు విజయ్ కాస్త సంశయంగా. అంతలోనే మళ్ళీ ఏదో విషయం గుర్తుకొచ్చిన వాళ్ళ అమర్ వైపు చూసిన విజయ్, అందులోనూ నీకు ఒక విషయం తెలుసా అమర్? అతను విలియం సార్కి కొడుకంట. నాకు నిన్ననే తెలిసింది. వేరే ఇద్దరు లెక్చరర్స్ మాట్లాడుకుంటూ ఉంటే నేను చాటుగా విన్నాను అంటూ పిల్లిలా నెమ్మదిగా చెప్పాడు విజయ్. What, William గారికి కొడుకా? అటువంటప్పుడు సీఈఓగా చేయాలి కానీ సూపర్వైజర్గా పెట్టారంటే ఖచ్చితంగా ఇందులో ఏదో లొసుగు ఉంది, అదేమై ఉంటుంది అంటూ ఆశ్చర్యంగా అడుగుతూ ఆలోచనలో పడ్డాడు అమర్.
అది పాయింటే అమర్. చైర్మన్ గారి కొడుకు చైర్మన్ అవుతాడు కానీ సూపర్వైజర్ ఎందుకు అవుతాడు? అది నిజంగా ఏదో తేడాగానే ఉంది. ఒకవేళ తనకు కాలేజీలో అన్ని విషయాలు, అలాగే అందరి ప్రవర్తన, అందరి మనస్తత్వాలు పూర్తిగా అర్థమవ్వాలని కొంతకాలం అలా పెట్టారేమో అంటూ అన్నాడు విజయ్ కాస్త సంశయంగా అమర్ వైపు చూస్తూ. లేదు విజయ్, ఖచ్చితంగా విలియం సార్కి నా మీద అనుమానం వచ్చింది. అందుకే ఆ రోజు నన్ను తన ఛాంబర్కి పిలిచి మరీ ఏవో క్వశ్చన్స్ వేశారు. శ్రవంతి గురించి డౌట్ వచ్చేలా మాట్లాడారు. మన కాలేజ్ రూల్స్ని బ్రేక్ చేస్తున్నందుకు కాబోలు. అసలు మా ఇద్దరి మధ్య ఏం జరుగుతోందో తెలుసుకోవాలి అని ఇదంతా చేస్తున్నారేమో అని నాకు అనిపిస్తోంది అన్న అమర్ మాటలకు కాస్త అయోమయంగానే చూస్తూ, ఏమోరా అమర్, కానీ అతనికి ఏంటి అవసరం? మీ ఇద్దరినీ కలవనివ్వకుండా చేయటం వల్ల అతనికేంటి లాభం? అయినా నువ్వేం తప్పుగా ప్రవర్తించటం లేదు కదా. ఇంతవరకు నువ్వు శ్రవంతి మేడంని ప్రేమించమని అడుగుతున్నట్లు ఆమెకు తప్ప వేరొకరికి తెలియదు కదా. అటువంటప్పుడు ఇలా ఎందుకు చేస్తారు అమర్ అన్న విజయ్ మాటలకు మళ్ళీ ఆలోచనలో పడిన అమర్, ఏమో విజయ్, నాకైతే అంతా అయోమయంగా ఉంది, ఏమీ అర్థం కావటం లేదు అన్నాడు అమర్ ఆలోచిస్తూ. సరేలేరా, అనవసరంగా ఆలోచించకు. నా మాట విని ఇకనైనా కాలేజ్లో మేడంతో మాట్లాడడానికి లేదా అనవసరంగా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించడం మానేయ్ అన్నాడు విజయ్ కాస్త సీరియస్గా మొహం పెట్టుకుని. ఏం మాట్లాడుతున్నావురా? స్పృహ ఉండే మాట్లాడుతున్నావా? అది మాత్రం జరగని పని. ఇన్ని రోజులు అజీం సార్ నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నట్లు అర్థం కాలేదు కాబట్టి ఇన్ని రోజులు లైట్ తీసుకున్నా. ఇప్పుడు నాకు తన ఆలోచన ఏంటో పూర్తిగా అర్థమైంది. ఇక నేను కూడా అతని మీద కాన్సన్ట్రేషన్ చేయటం మొదలు పెడతాను. అసలు ఎలా అతనిని మా ఇద్దరి మధ్య నుండి అడ్డు తప్పించాలి అన్న దాని గురించి ఆలోచిస్తాను. అతనిని దూరం పెట్టడం ఎలాగో నాకు బాగా తెలుసు అన్నాడు అమర్ పంతంగా. ఏంటో అమర్, మొన్నటి వరకు ఎంత సంతోషంగా ఉండేవాళ్ళం మనిద్దరం. మన లోకమే మనది అనేటట్లు హాయిగా సంతోషంగా ఉండేది. ఆ గాయత్రి వచ్చింది మొదలు కొంత విడదీసింది. ఇప్పుడు ఈ శ్రవంతి మ్యామ్ ఆలోచనలతో నువ్వు పూర్తిగా నాతో మాట్లాడడమే మానేశావు. ఎంతసేపు ఆమె గురించిన ఆలోచనలే. నువ్వు నిజంగానే చాలా మారిపోయావురా, చాలా అంటే చాలా మారిపోయావు. మధ్యలో వచ్చిన మనుషుల కోసం కాలేజ్ మొదటి నుండి కలిసి ఉన్న మన ఇద్దరి స్నేహాన్ని పక్కన పెడతావా అమర్ అంటూ చిన్నపిల్లాళ్ళ అడిగిన విజయ్ కాస్త అలిగినట్లుగా మొహం పెట్టాడు.
అయ్యో పిచ్చి విజయ్, ఎంతమంది వచ్చినా నీకు ప్రత్యేకమైన స్థానమే ఉంటుంది. అమర్ అంటే విజయ్, విజయ్ అంటే అమర్. ఇందులో ఎటువంటి ఆలోచన లేదు. స్నేహంలో మనల్ని మించిన స్నేహితులు కూడా ఎవ్వరూ ఉండరు అన్నాడు అమర్ నవ్వుతూ. ఆ మాటలు వింటూనే విజయ్ మొహంలో కూడా నవ్వొచ్చింది. హమ్మయ్యా, ఈ మాట అన్నావు చూడు, నాకు కొంచెం ఊపిరి వచ్చినట్లుగా అయింది అంటూ నవ్వాడు. అలా ఇద్దరు మాటల్లో పడ్డారు. ఇదిలా ఉంటే అక్కడ ఇంట్లో డల్గా కూర్చున్న మేఘన వైపు చూసిన శ్రవంతి, ఏమైంది మేఘ, డల్గా ఉన్నావు అన్న శ్రవంతితో, ఏముందక్క, ఈ మధ్య మన మేఘ చూపు మనసు ఎటో దారి మల్లుతున్నాయి. అడిగితే చెప్పటం లేదు, కానీ ఖచ్చితంగా వేరే ఎవరి స్నేహమో కావాలి కావాలి అనుకుంటున్నట్లుగా అనిపిస్తోంది అంది స్వప్న కాస్త వెటకారంగా నవ్వుతూ మేఘన గురించి. ఆపు స్వప్న, మాట్లాడితే చాలు తిక్క తిక్కగా సమాధానమిస్తావు. అసలు అక్క అడిగిన దానికి నువ్వు చెప్పిన దానికి సంబంధం ఏమైనా ఉందా అంటూ విసవిస కోపగించుకుంటున్న మేఘన మాటలకు, అబ్బా చా, సంబంధం లేకుండానే ఈ మధ్య అజీం సార్ వచ్చిన దగ్గర నుండి తమరి మాటలు చూపు మారాయా? అతనిని చూడటం, అతనితో ఏదో విధంగా మాట్లాడడానికి ప్రయత్నించటం, అతని గురించి ఆలోచించడం, ఎవరైనా అతని గురించి ఇష్టంగా మాట్లాడితే కోప్పడ్డం, ఇవన్నీ నేను గమనించడం లేదనుకున్నావా మేఘ అంటూ స్వప్న ఆట పట్టిస్తున్నట్లుగా మేఘనా వైపు చూసి తల అటు ఇటు తిప్పుతూ చెప్పింది. ఏంటి మేఘ, స్వప్న చెప్పేది నిజమా? నువ్వు అజీంని ఇష్టపడుతున్నావా అంది శ్రవంతి కాస్త ఆశ్చర్యంగా. అదేం లేదు అక్క, నాకు చదువు తప్ప వేరే లోకం లేదు. ఈ స్వప్న కావాలని అబద్ధం చెప్తోంది. అసలు ఈ రోజు వరకు నేను ఏ అబ్బాయి వైపైనా చూశానా అంది మేఘన కాస్త అమాయకంగా మొహం పెట్టుకుని. నేను అబద్ధం చెప్తున్నానా? ఉండు, నీతోనే నిజం చెప్పిస్తా అని మనసులోనే అనుకున్న స్వప్న, నిజమే అక్క, అబద్ధమే చెప్తున్నాను. అజీం సార్ని చూస్తున్నది మేఘ కాదు, నేను. నిజానికి తొలి చూపులోనే అజీం సార్ నాకు పిచ్చ పిచ్చగా నచ్చేశారు. ఆ హైట్, పర్సనాలిటీ, కలర్ కొంచెం తక్కువే కానీ కండలు తిరిగిన ఆ బాడీ చూస్తూ ఉంటే ఉన్న ఫలంగా వాటేసుకోవాలన్నంత పిచ్చెక్కుతోంది. నిజానికి క్లాస్ చెప్తున్నా డోర్ వైపే చూస్తూ అతను ఎప్పుడైనా కనిపిస్తారేమో అని ఆశగా ఎదురు చూడాలి అనిపిస్తోంది. ఒక్కసారి అతను నాతో మాట్లాడితే ఆ రోజంతా గాల్లో తేలిపోతున్నట్లుగా అనిపిస్తుంది. అతని శ్వాస తగిలితే చాలు నాలో ఆడతనం లేస్తున్నట్లుగా అనిపిస్తుంది.
అంటూ స్వప్న చెప్పే మాటలు వింటూ కోపంతో కళ్ళు ఎరుపెక్కాయి మేఘనకి. కానీ తన మనసులో మాట చెప్తే ఎవరు ఏమనుకుంటారో అన్న భయంతో బయటపడలేక పంటి బిగువనే కోపాన్ని అదిమి పెట్టుకుని స్వప్న వైపు ఉరిమేలా చూస్తోంది మేఘన. మేఘన ముఖ కవలికలు గమనించిన స్వప్న ఇంకా రెచ్చిపోతూ, అక్క నువ్వే నాకు ఒక హెల్ప్ చేయాలి. అజీం సార్ నీకు మంచి ఫ్రెండ్ కదా, తనని నన్ను కలిపేలా నువ్వే ఏదో ఒకటి ప్లాన్ చేయవా అంది స్వప్న మేఘన ఇంకాస్త ఉడుక్కునేలా. ఏంటి స్వప్న ఇది? తనతో నీకు పెళ్ళేంటి? నువ్వు చిన్నపిల్లవి. ఇప్పటి నుండి చదువు కెరియర్ గురించి తప్ప పెళ్ళి పిల్లలు అనే ఆలోచనలు రానీకూడదు. మేఘనను చూడు, ఎప్పుడూ తన కెరీర్ని ఎంత గొప్పగా మలుచుకుందామా అని చూస్తుంది తప్ప ఇటువంటి చిన్న చిన్న విషయాల గురించి అస్సలు పట్టించుకోదు అంది శ్రవంతి. అది వింటూనే మేఘన ఇంకా ఎక్కువ చేస్తూ, ఈ పేరు పోగొట్టుకోకూడదనే నేను మౌనంగా ఊరుకుంటుంటే ఈ స్వప్న కావాలనే రెచ్చగొడుతోంది. నేను ఇష్టపడుతున్నాను అని తెలిసి కూడా సార్ కోసం ఎలా పచ్చిగా మాట్లాడుతోందో, దీనికి సరైన గుణపాఠం నేర్పించాలి అనుకున్న మేఘన, ఏంటక్క అలా అంటావు? స్వప్న ఏమైనా ఈరోజు అజీం సార్ని ఇష్టపడ్డమే మొదటిసారి అనుకుంటున్నావా ఏంటి? సంవత్సరానికి ఒకళ్ళు, ఒకళ్ళు కాకపోతే ఇంకొకరు, తనకు పెళ్లి చేసుకోవడమే ముఖ్యమైన ఉద్దేశం అన్నట్లు ప్రవర్తిస్తుంది. ఎన్నోసార్లు చెప్పి చూశాను, మనం చదువుకునే పిల్లలం, మనకి చదువే ముఖ్యమని, వినదే అంటూ ఎత్తుకు పై ఎత్తు వేసినట్లు స్వప్నపై చెప్పటం మొదలుపెట్టింది మేఘన. దొంగ మొహందానా, నేనేదో నిన్ను ఆట పట్టించి నీ మనసులో మాట బయట పెట్టించాలని చూస్తుంటే అక్క దగ్గర నన్నే బుక్ చేసావు కదా అనుకుని కోపంగా చూసింది మేఘనని స్వప్న. తిక్క కుదిరిందా అన్నట్లు సైగ చేసి చంకలు గుద్దుకుని నవ్వింది మేఘన. ఏంటిదంతా స్వప్న? నేనసలు నీ నుండి ఇటువంటి బిహేవియర్ని ఎప్పుడూ ఊహించనే లేదు. అసలు ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు? ప్రస్తుతం మీ అమ్మా నాన్న అంత కష్టపడి నిన్ను చదివిస్తున్నారు కాబట్టి నువ్వు ఏదైనా ఉద్యోగం చేసి వాళ్ళ పరువు నిలబెట్టాలి. కానీ ఇలా అల్లరి చిల్లరగా తిరిగితే ఎలా చెప్పు? నాకు తెలిసి ఈ వయసులో వచ్చేది నిజమైన ప్రేమ కాదు. అబ్బాయిలు మన మీద చూపించే అతి చనువుని ప్రేమ అనుకుని మోసపోతాం. అలా మోసపోవటం వల్ల మానసికంగానే కాదు, కుటుంబ పరంగా కూడా చాలా చిత్రహింసలు అనుభవించాల్సి వస్తుంది. దానికి జీవితకాలం నరకయాతన పడుతూనే ఉండాలి అంది శ్రవంతి కాస్త ఆవేశంగా. నాకు తెలుసు అక్క, కానీ నా జీవితం ఏంటో నీకు తెలుసు కదా. ఒంటరితనాన్ని అనుభవించలేను. అలానే అమ్మా నాన్నల దగ్గరికి వెళ్దామంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళవి. సమయానికి డబ్బు ఇస్తున్నాం కదా అని ఆలోచిస్తున్నారు తప్ప నా కోసం అని ఆలోచించేవారు ఈ లోకంలో ఎవరూ లేరు.
అందుకే నా ఒంటరి సమయంలో ఇవన్నీ మర్చిపోయేందుకు ఎవరైనా నా మీద కొంచెం ఇష్టం చూపించినా దాన్ని ప్రేమగా మార్చుకోవాలి అని మాత్రమే ప్రయత్నిస్తాను. అలా అని కొందరు అమ్మాయిల్లా ఎవరు పెడితే వాళ్ళతో తిరగడం, తప్పుడు పనులు చేయటం, సరదాలు కోరికలు తీర్చుకోవడం లాంటివి చేయను. కానీ ఒక విషయం గురించి ఆలోచిస్తే మరొక విషయాన్ని మర్చిపోవచ్చు అంటారు కదక్కా, నేను చేస్తున్నది కూడా అంతే అంది స్వప్న కాస్త బాధగా మొహం పెట్టుకుని. సారీ స్వప్న, నీ బాధని అర్థం చేసుకోకుండా అనవసరంగా నీ మనసు కష్టపెట్టాను. కానీ ఒకటి మాత్రం చెప్పగలను, మనం ఒంటరితనంగా ఫీల్ అయినప్పుడు ఖచ్చితంగా మనకు ఒక స్నేహితులు ఉండాలి. నువ్వు మేఘన చాలా మంచి స్నేహితులు. వీలైనంత వరకు తనతో నీ బాధల్ని షేర్ చేసుకో. లేదా పుస్తకం స్నేహితుడితో సమానమంటారు కదా, అటువంటి పుస్తకాన్ని స్నేహితుడిగా మార్చుకోకుండా ఇటువంటి చిన్న చిన్న ఆలోచనలతో సమయం వృధా చేయటం సరైన పద్ధతి కాదు అంది శ్రవంతి స్వప్నకు నచ్చ చెప్తూ. అలాగే అక్క, ఈసారి నుండి నువ్వు చెప్పినట్లే చేయడానికి ప్రయత్నిస్తాను అంది స్వప్న. చాలా మంచి స్వప్న, ఇది మొదట్లో కష్టంగా ఉన్న తరువాత మన మీద మనకే విశ్వాసం పెరిగేలా చేస్తుంది. నీ చదువే నీకు తోడుగా నిలబడుతుంది. అంతేకాదు, ఇంకెప్పుడూ నువ్వు ఒంటరిని అన్న మాట అనొద్దు, నీకు మేమంతా ఉన్నాం కదా అంది శ్రవంతి ప్రేమగా. Thank you అక్క అని శ్రవంతిని కౌగిలించుకుంది స్వప్న. సారీ స్వప్న, ఏదో నేను ఆట పట్టిద్దామని అక్కకి నీ కోసం చెప్పాను అంది మేఘ. లైట్ తీసుకో మేఘ, నువ్వు చెప్పింది ఎవరో బయట వ్యక్తులకి కాదు కదా, మన శ్రవంతి అక్కకే కదా. నేను ఇటువంటివి అస్సలు ఫీల్ అవ్వను అన్న స్వప్న మాటలకు ముగ్గురు నవ్వుకున్నారు. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.